Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము part sixty eight. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆ పిల్ల గురించి తెలీదా నీకే? పండ్ల రసంలో విషం కలిపిన పోరి మొగణ్ణి దంచదా అనగానే, అవును అది కూడా నిజమే. మరి సూర్య ఎందుకు వీణ్ణి కట్టేయమన్నాడు? నాకు తెలిసి ఆ రాక్షసుని కట్టేయాలి అన్నాడు తిరుమలేష్తో జశ్వంత్. తన లోపలున్న కోపమంతా బయట పెట్టాడు అప్పుడే. ఈ లోపల ఇంకా అతుల్ అరవడం మొదలు పెట్టాడు. ఒరే మామ, వాడి నోటికి ప్లాస్టర్ వేయరా అన్నాడు చిరాకుగా జశ్వంత్. నేనేడ తెచ్చినా ముందు చెప్పినావా నాకు? కిడ్నాప్ అంటే ఒక ప్లానింగ్ ఉండాలే, ఇట్లా అచానక్ చెయ్యరు, సమజైతుందా అన్నాడు తిరుమలేష్. అబ్బా, వాడి అరుపులు వినలేక చస్తుంటే మధ్యలో వీడిగోల అనుకుంటూ వెళ్లి అతుల్ నోటికి ప్లాస్టర్ వేశాడు జశ్వంత్. అప్పుడే లోపలికి వస్తున్న ఒక పర్సన్ ని చూశారు ఇద్దరు. ఇక మార్నింగ్ టెన్ ఫార్టీ ఫైవ్ కి బద్ధకంగా కళ్ళు తెరిచింది దీక్ష. తన బెడ్రూమ్ లో బెడ్ పై ఒక్కతే ఉంది. తన వంటిపైన నూలు పోగు కూడా లేదు. బెడ్షీట్ కప్పుకొని ఉంది. అసలు నైట్ తన లైఫ్ లో మరవలేని మధురమైన రాత్రి. అసలు ఇలాంటి ఒక రోజు వస్తుందని తనకి ఊహ కూడా రాలేదు. ఇప్పటి వరకు సూర్య కోసం ఏవేవో ప్రయత్నాలు చేస్తూనే ఉంది. మీడియాలో తనని తాను కూడా బ్యాడ్ చేసుకుంది. బట్ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. అలాంటిది సడన్ గా సూర్య తనని వెతుక్కుంటూ తన ఇంటికి రావడం ఏంటి? ఇంకా తన ముందు నిల్స్పై కూర్చొని తనకే మ్యారేజ్ ప్రపోజ్ చెయ్యడం ఏంటి? తలుచుకుంటూ ఉంటే అదొక అందమైన కలలా అనిపిస్తుంది. బట్ ఇది నిజం. ఎస్, ఇది నిజం. నేను నమ్మాలి. ఇది నిజమని నమ్మడానికే నిన్నటి రాత్రి గడిచిందేమో అనిపించింది దీక్షకి. ఆ ఆలోచన రాగానే మొదటిసారి ఆడపిల్లలా సిగ్గుపడింది దీక్ష కూడా. మళ్ళీ అంతలోనే సూర్య ఎక్కడా అంటూ తన కళ్ళు వెతికాయి. వాష్రూమ్ నుంచి వాటర్ సౌండ్ వస్తుంది. అయితే నా సూర్య వాష్రూమ్ లో ఉన్నాడనమాట. సో ఫైనలీ సూర్య నా సొంతమైపోయాడు. ఇక వెంటనే డాడీకి కాల్ చేయాలి, త్వరగా వచ్చేయమని. ఇన్ని రోజులు నేను ఏదో పిచ్చి ప్రయత్నాలు చేశాను అనుకున్నాడు. బట్ ఇప్పుడు నావి పిచ్చి ప్రయత్నాలు కావు, నాది ట్రూ లవ్ అని అర్థమవుతుంది డాడీకి అనుకుంటూనే లేచి కూర్చొని పక్కనే ఉన్న ఫోన్ చేతిలోకి తీసుకుంది. బెడ్షీట్ తన ఎద వరకు కప్పుకొని హెయిర్ మొత్తం సెట్ చేసుకుంటూ ఒక సెల్ఫీ తీసుకుంది.
ఎప్పటికీ ఒక మెమరీ లాగా పడి ఉంటుంది ఈ పిక్ అనుకుంటూ అప్పుడే డ్రెస్సింగ్ ఏరియా వైపు అడుగుల శబ్దం వినిపించింది. అటువైపు చూసింది. పనిలో పనిగా సూర్యతో కూడా ఒక సెల్ఫీ తీసుకుంటాను అని. మళ్ళీ అంతలోనే నైట్ ఏం జరిగింది గుర్తుకు చేసుకుంటూ దీక్ష ప్రౌడ్ గా ఫీల్ అవుతూ అది తలుచుకుంది. ఫ్లాష్ బ్యాక్. సూర్య దగ్గరికి పరిగెత్తిన దీక్ష అతన్ని హగ్ చేసుకుని, ఈ రోజు నేను ఎప్పటికీ మరవలేను. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు Surya. I love you, I love you so much. ఈ ప్రపంచంలో I love you కంటే పెద్ద వర్డ్ ఏదైనా ఉంటే బాగుండేది అనిపిస్తుంది నిన్ను చూస్తే అంటూ దీక్ష హ్యాపీనెస్ తో ఉబ్బి తబ్బిబ్బు అయిపోతుంది. Okay my love, just one minute అంటూ ఎవరికో కాల్ చేశాడు సూర్య. కరెక్ట్ గా ఐదు నిమిషాలకి ఎవరో బయట డోర్ నాక్ చేశారు. My God, ఎవరో వచ్చారు, అనవసరంగా డిస్టర్బెన్స్, సారీ సూర్య అంటూ దీక్ష డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తూ ఉండగా, స్టాప్ it, వాళ్ళు నా కోసం వచ్చారు, నీకోసం కాదు. జస్ట్ టెన్ మినిట్స్ నాకు టైం ఇవ్వవా ప్లీజ్ అని బతిమాలాడు సూర్య. బట్ ఎందుకు ఆశ్చర్యంగా అడిగింది దీక్ష. చెప్పాను కదా, జస్ట్ టెన్ మినిట్స్ టైం, ఇప్పుడు నన్ను నువ్వు ఏమీ అడగకూడదు అంటూ తనని పక్కన కూర్చోబెట్టి తన కర్చీఫ్తో ఆమె కళ్ళకి గంతలు కట్టాడు సూర్య. సూర్య ఎందుకు ఇలా చేస్తున్నావు? కంగారు సంతోషం కలిపిన గొంతుతో అడిగింది దీక్ష. దీక్ష అన్న పైన నమ్మకం ఉంది కదా, ప్లీజ్ ఇలాగే ఉండు ఒక్క దగ్గరే, అండ్ don't cheating అంటూ సోఫాలో కూర్చోబెట్టాడు కళ్ళకు గంతలు కట్టేసి. ఇక వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు సూర్య. ఆ తర్వాత హాల్లోకి ఎవరో వచ్చారు అన్నట్లుగా అనిపించింది సౌండ్స్ ని బట్టి. కరెక్ట్ కరెక్ట్ గా టెన్ మినిట్స్ కి తన కళ్ళ గంతలు విప్పి చూస్తే హాల్లో లైట్స్ అన్ని ఆఫ్ అయి ఉన్నాయి. ఒక పక్కన ఒక టేబుల్ పైన ఫుడ్ ఐటమ్స్ నిండిపోయాయి. క్యాండిల్ నైట్ డిన్నర్ ఏర్పాటు చేసి ఉంది. అది చూస్తేనే షాక్ అనుకుంటే తన ముందు సూర్యాని చూసి మరో షాక్ తగిలింది దీక్షకి. I love you Deeksha, I want marry you అంటూ చేతిలో రింగ్ పట్టుకొని నీల్స్ పై కూర్చొని అడిగాడు సూర్య. అంతే, వెంటనే సంతోషంతో తన హ్యాండ్ స్టైల్గా అతని ముందుకు చాపింది. అతను రింగు పెట్టాడు. ఆ తర్వాత టేబుల్ దగ్గరికి తీసుకెళ్లాడు. ముందుగా హాట్ డ్రింక్ బాటిల్ ఓపెన్ చేసి రెండు గ్లాసులలో పోసి తనకి ఒకటిచ్చి, ఇది మన జీవితానికి సంబంధించిన ముఖ్యమైన డిసిజన్ తీసుకున్నాం డియర్ ఈరోజు, అందుకే ఇవాళ మనకి స్పెషల్, let's party. ఈ సర్ప్రైజ్ నీకు నచ్చిందని అనుకుంటున్నాను అని సూర్య అనగానే నాకు చాలా సర్ప్రైజింగ్ గా ఉంది. ఈ పార్టీ కాదు, నువ్వు నాకు ప్రపోజ్ చేయడం, నువ్వు ఇక్కడికి రావడం, ఈ డిన్నర్ ఒక్కటి అని కాదు సూర్య. ఇక ఎగ్జైట్మెంట్ అయిపోతూ అంటుంది దీక్ష. ఓకే డియర్, నువ్వు హ్యాపీ కదా, I'm double happy అని రెండు గ్లాసులని తీసుకొని ఒకటి ఆమెకిచ్చి ఒక గ్లాస్కి మరొక గ్లాస్ తాకించి చియర్స్ అని నవ్వుతూ తాగాడు సూర్య. ఇక దీక్ష కూడా ఆ డ్రింక్ పూర్తిగా తాగింది. బట్ ఆ తర్వాత ఏం జరిగిందో తనకి పెద్దగా గుర్తుకు లేదు. ఆ చీకటిలో ఏవేవో మాట్లాడుకున్నారు. ఆ తర్వాత ఏదో ఏదో జరిగిపోయింది. మసక మసకగా ఉండడంతో ఒకటి గుర్తుంది, మరొకటి గుర్తుకు లేదు. ఏదైతేనేం ఇక గుర్తుకు చేసుకోవాలని కూడా లేదు. వెంటనే పెళ్లి మాత్రం చేసుకోవాలి అనుకుంది దీక్ష. అప్పుడే డ్రెస్సింగ్ ఏరియా నుంచి బయటికి ఒక వ్యక్తి వస్తూ కనిపించాడు. అతన్ని చూస్తూ సంతోషంతో ఉన్న దీక్ష కాస్త షాక్కి గురైపోయింది. అతన్ని ఎందుకు కిడ్నాప్ చేశారు? సీరియస్ గా అడుగుతుంది. అమ్మ బాబోయ్, ఇందులో నా తప్పేమీ లేదు, అంతా వీడే చేశాడు అంటూ తిరుమలేష్ జశ్వంత్ పైన వేసి చీర వెనకాల వెళ్లి దాక్కున్నాడు. హాసిని సంగతి అతనికి తెలుసు కదా. ఇప్పుడు ఒక రేంజ్ లో జశ్వంత్ ని హాసిని కొడుతుందని డిసైడ్ అయ్యాడు. జశ్వంత్ కూడా లోపల భయం అవుతుంది, కానీ పైకి మాత్రం ధైర్యంగా బిల్డప్ ఇస్తూ ఇదంతా మా వాడి స్కెచ్ అంటాడు సూర్యాని ఉద్దేశించి. కళ్లకు గంతలు కట్టి నోటికి ప్లాస్టర్ ఉన్న అతుల్కి మాత్రం హాసిని తన కోసమే వచ్చినట్లు తెలుస్తుంది. అతుల్ ఇన్సైట్, నేనే కాపాడదాం అంటే నన్నే సేవ్ చేయడానికి వచ్చింది. చ మంచి ఛాన్స్, హాసినిని ఇంప్రెస్ చేద్దామనుకున్నాను, మిస్ అయింది. అయితే మాత్రం తను ఎంత మంచి అమ్మాయి, నన్ను కాపాడడానికి వచ్చింది తన ప్రాణాలకు తెగించి. అంటే తన మనసులో నేను కూడా ఉన్నట్లే కదా అన్న అనుకున్నాడు. మాకు ఈ కిడ్నాప్ కి ఎలాంటి సంబంధం లేదు, మీ హస్బెండ్ ని కిడ్నాప్ చెయ్యాలని మేము ఎందుకు అనుకుంటాం అన్నాడు జశ్వంత్. అతుల్ ఇన్సైట్, ఏంటి నన్ను ఆల్రెడీ హస్బెండ్ అనుకుంటున్నారా? My God, తన మనసులో స్థానమే కాదు, నాకు తన భర్త స్థానం కూడా ఇచ్చేసింది. ఇంతకీ మా వాడు అన్నాడు ఎవరు? ఆ ఇంకెవరు, హాసిని బావ అయ్యుంటాడు. వాడికి నా గురించి తెలిసి ఉంటుంది. నేను హాసినిని కలుస్తున్నట్లు, హాసినిని ఇష్టపడుతున్నట్లు, అలాగే హాసిని కూడా నన్ను ఇష్టపడుతున్నట్లు ఏదో చెప్పిందేమో. మొత్తానికి ఈ కిడ్నాప్ వల్ల నాకు మంచే జరిగింది అనుకుంటాడు. అలా అతుల్ తన ఊహల్లోనే ఉండగా అదే కుర్చీ చాటు నుంచి బయటికి వచ్చి, ఏంటి ఆడు నీ మొగడా, ఉత్త పిరికి పందలా ఉన్నాడు అంటాడు తిరుమలేష్. అంతే, కోపంగా ఒక చూపు చూస్తుంది శుభ తిరుమలేష్ని.
మళ్ళీ వెంటనే చైర్ వెనకాల వెళ్లి దాక్కున్నాడు యష్. ఓకే ఓకే నెక్స్ట్ ఏంటి అడిగాడు జశ్వంత్ హాసినిని కొంచెం లో వాయిస్ లో. స్క్రిప్ట్ మీకు చెప్పాడు కదా మీ వాడు, I mean మన బాస్ అంది హాసిని. అంటూ పద మనం కొంచెం మేకప్ చేసుకుందాం అంటూ చీర వెనకాల ఉన్న తిరుమలేష్ని తీసుకుని పక్కకు వెళ్ళాడు జశ్వంత్, సూర్య చెప్పిన ప్లాన్ ఫాలో అవుతూ. అప్పటి వరకు ఫోన్లో సౌండ్స్ పెట్టారు అతుల్కి వినపడేలా. పాత సినిమాలో మ్యూజిక్ ఫైట్ అరుపులవి. My dear listeners, ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళి పాత సినిమాలు అంటే కృష్ణ గారు, కృష్ణంరాజు గారివి, శోభన్ బాబు గారివి మూవీస్ లోని ఫైట్ సీన్ ని ఊహించుకోండి. బయటికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో హీరో విలన్ కొడుతున్నట్లుగా కలిపి సౌండ్స్ వస్తాయి. ఆ సౌండ్ ఈ సిచ్యువేషన్ కి కరెక్ట్ గా సరిపోతుంది. కట్ చేస్తే అరగంట తర్వాత ఇద్దరు ఆటోలో ఉన్నారు, శుభ అండ్ అతుల్. సారీ, ఇక్కడ శుభ కాదు, హాసిని. హాసిని చేతులకు చిన్న చిన్న గాయాలు కనిపించడంతో I'm really sorry Hasini, నీ చేతులకు గాయాలయ్యాయి. ఆ గాయాలన్నీ లెక్క చేయక నన్ను సేవ్ చేసినందుకు thanks. But నాకు చాలా గిల్టీగా ఉంది. నా కాళ్ళు చేతులు విప్పి ఉంటే నేను కూడా ఫైట్ చేసేవాణ్ణి. నాకై నేను నీ దగ్గరికి వచ్చేసేవాణ్ణి. బట్ అలా జరగలేదు అంటాడు అమాయకంగా అతుల్. It's okay, నా ఫ్రెండ్ కోసం ఆ మాత్రం చెయ్యొచ్చు కదా నేను అంటుంది లేని గాయాలకి మందు పెట్టుకుంటూ శుభ. ఇంతకీ మీ బావ నన్ను ఎందుకు కిడ్నాప్ చేయించాడు అని అడుగుతాడు అతుల్. మా బావ కాదు, దీక్షా మేడం అనగానే వాట్ అంటూ తెల్లబోయాడు అతుల్. ఎస్, ఇదంతా దీక్షా మేడం స్కిట్ అంటుంది హాసిని. అదేంటి షాక్ అయిపోయాడు అతుల్. అదే కదా, ఇంకెందుకో అర్థం కాలేదా నీకు? నాకు నువ్వు చెప్పావు కదా శుభకి డ్రగ్స్ ఇచ్చి ఏదో చెయ్యబోతుందని, నాకెందుకో భయమేసింది. శుభ మేడం చాలా ఇన్నోసెంట్, నీకు తెలీదు, చాలా మంచి అమ్మాయి, పైగా పల్లెటూరే అమ్మాయి. అలాంటి అమ్మాయిని మోసం చేస్తే దేవుడు పాపం ఇస్తాడు. ఇన్ఫాక్ట్ శుభ మేడంని దీక్షా మేడంకి పరిచయం చేసింది నేను. సో ఆ పాపంలో భాగం నాకు కూడా ఉంటుంది కదా. అందుకే దీక్షా మేడంకి కాల్ చేసి ప్లీజ్ మేడం మీరు ఇలా చెయ్యొద్దు అని శుభ మాట కంప్లీట్ కాకముందే వెయిట్ వెయిట్, ఇది చాలా పెద్ద పాపం కదా, మరి డ్రగ్స్ తెచ్చిచ్చినందుకు ఈ పాపంలో నాకు భాగం ఉంటుందా అని అడిగాడు అమాయకంగా అతుల్. గ్యారంటీగా ఉంటుంది. కాకపోతే నీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్, మిగిలిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే అంటే తలా థర్టీ ఫైవ్ పర్సెంట్ దీక్షకి నాకు అంటుంది హాసిని ఎలియాస్ శుభ అతుల్ అమాయకత్వాన్ని యూజ్ చేసుకుంటూ. ఓకే నెక్స్ట్ అడిగాడు అతుల్ కన్ఫ్యూజ్ గా ప్లస్ అమాయకంగా. నేను మీరు ఎలాంటి పిచ్చి పని చెయ్యొద్దు, డ్రాప్ అయిపోండి అని చెప్పాను. దాంతో ఆమెకు నా పైన అండ్ మీ పైన కోపం వచ్చేసింది. మరొకసారి నన్ను కాల్ చేయొద్దని చెప్పి నీ అంతు చూస్తాను అంది. అదేంటో నాకు అర్థం కాలేదు. ఇంకా మళ్ళీ తన విషయంలో నేను ఇన్వాల్వ్ అయితే శుభగతి నీకు పడుతుంది అంటూ నన్ను బెదిరించింది. అక్కడికి నేను అన్నాను, ఇలాంటి తప్పుడు పనులు చేస్తే అతుల్కి అస్సలు ఊరుకోడని తనతో. దానికి ఆమె గట్టిగా నవ్వి, వాడు వాడు నన్ను ఏమీ చేయలేదు, వాడు పెద్ద వేస్ట్ ఫెల్లో, పైగా నన్నే బ్లేమ్ చేస్తాడు, నీకు చెప్పినట్టే అందరికీ చెప్తాడు, ముఖ్యంగా నా సూర్యకి అండ్ మా ఫాదర్కి అంటూ ఇక వెంటనే వాణ్ణి కిడ్నాప్ చేయిస్తాను, తర్వాత నీ సంగతి చూస్తా అని చెప్పి కాల్ కట్ చేసింది అని చెప్తుంది అమాయకంగా హాసిని. అది వినగానే తెల్ల ముఖం వేశాడు అతుల్. నేను తనని ఫ్రెండ్గా చాలా నమ్మాను, అప్పటికి ఇది తప్పు అని కూడా చెప్పాను. నీకు చెప్పాను కదా హాసిని, అయినా నా మాట వినకపోగా నాతో పని తీసుకుని నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తుందా? ఇక నేను అసలు ఊరుకోను, వెంటనే ఈ విషయాన్ని మీడియాకి చెప్తాను అన్నాడు అతుల్. నోనో, ఇప్పుడే అంత తొందరపడొద్దు, నేను చెప్పినప్పుడు మీడియాకి చెప్పు, ఫస్ట్ వాళ్ళ ఫాదర్కి చెప్పాలి, అంతకంటే ముందు నీకు తెలియకుండా ఒక పని చేశాను అంటుంది హాసిని తలదించుకుని. ఏంటి అని అడిగాడు అతుల్. మా బాస్కి అసలు విషయం చెప్పేశాను అతుల్, అతని వైఫ్ I mean శుభని కాపాడుకోవడానికి అతను వెళ్తున్నాడు ఇప్పుడు అని శుభ అనగానే, ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి, అలాగే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.